హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ స్ట్రీట్ లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లాస్ట్ షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరు రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సి- సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో ఇది బంపర్ ఆఫర్ వచ్చింది మేడం, సూపర్ ఆఫర్ వచ్చింది. ఇవన్నీ ఫ్యాన్సీ పట్టు మేడం, కంప్లీట్ గా ఫ్యాన్సీ పట్టు శారీస్ వచ్చినాయి మేడం.
ఓకే,
ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఐటమ్ ఆఫర్లు వచ్చింది. బట్ చాలా limited stock, only one day sale అండి. వన్ డే కూడా ఉంటే గ్యారెంటీ చెప్పలేము. ఒక్క శారీ అనేది చూపిస్తాను చూడండి.
only one day sale, fancy పట్టు.
పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. ఇవన్నీ యాక్చువల్ రేటు ఆరు వందల నుంచి ఆరు యాభై ఆ రేంజ్ అండి. చిన్న సూక్ష్మ రూపాల్లో వస్తాయి మేడం. ఇవన్నీ స్మాల్ మైనర్ మిస్టేక్స్ వస్తాయి,
ఓకే, ఇక డ్యామేజెస్ అయితే ఉండవు.
డ్యామేజ్ కాదు, ఓన్లీ స్మాల్ మిస్టేక్స్ వస్తాయి. ఇవి blouse అండి.
Okay,
అందువల్ల ఈ రేట్స్ అనేది మనం మంచి ఆఫర్స్ లో తెప్పించాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకున్నాం, కేవలం అంటే కేవలం ఆరు వందల యాభై రూపాయలు విలువైన చీర కేవలం అంటే కేవలం రెండు వందల తొంభై తొమ్మిదికి ఇస్తాం madam.
two ninety nine.
Only two ninety nine madam. ఇలా ఇవన్నీ బండల్ వైజ్ గా వస్తుంది మేడం చూడండి. టోటల్ గా ఇవన్నీ బండల్ వైజ్ అండి. వీటిలో మీకు బండల్ బండల్ కావాలంటే బండల్ బండల్ కూడా ఇస్తాం, లూజ్ కావాలంటే లూజ్ ఇస్తాం. ఇలా డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయి చూడండి.
సూపర్ ఉన్నాయండి. Two ninety nine
Two ninety nine rupees ఉంది. స్మాల్ మిస్టేక్స్ మాత్రం వస్తుందండి, చిన్న చిన్నవి.
sari with blouse కదా.
శారీ విత్ బ్లౌజ్ అండి, ఏదైనా sari with blouse.
One day sale అండి, ఆషాఢం ఆఫర్స్ కింద ఇచ్చేస్తున్నారు అనమాట. ఏ శారీ అయినా రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, బంపర్ ఆఫర్ అండి. స్టాక్ అయితే ఓన్లీ వన్ డే కూడా ఉంటుందో లేదో చెప్పలేము అసలు, చాలా ఫాస్ట్ గా.
వన్ డే కూడా చెప్పలేమండి. మీరు ఫస్ట్ ఎవరు వస్తారో నా అభిప్రాయం అంటే ఆన్లైన్ లో మీరు ఆర్డర్ చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే స్టాక్ షాప్ లో చివరి కూడా ఉంటుందో లేదో నేను చెప్పలేనండి. అంత క్లియర్ కట్ గా చెప్తానంటే చూసుకోండి.
సూపర్ అండి, అసలు మామూలుగా లేవు శారీస్.
ఇలా బండల్ బండల్స్ వస్తాయి చూడండి. ఇలా బండల్ బండల్ కావాలంటే బండల్ బండల్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. బట్ రేట్ మాత్రం ఒక్కటే ఉంటుంది, రేట్ తేడా ఏం రాదండి.
Okay, two ninety nine rupees.
Two ninety nine.
Okay
Bundle bundle వాళ్ళు తీసుకున్నది two seventy five madam. Single single వాళ్ళకి two ninety nine madam.
okay
Single శారీనా shipping చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
okay
ఏ కలర్ కావాలో అన్ని హాట్ హాట్ కేక్ ఐటమ్స్ అండి.
super.
ఎందుకంటే ఇవన్నీ వంద చీరలు ఉన్నాయి మా దగ్గర, తొంభై శారీసే, ఓన్లీ నైంటీ శారీస్. వీళ్ళు ఒక్క ఇవి కూడా వస్తాయండి. యాక్చువల్లీ హోల్సేలర్స్ అడుగుతాం, మాకే వచ్చాయి మొత్తం. బట్ మేమంటే యూట్యూబ్ కస్టమర్స్కి ఎందుకు ఇవ్వాలంటే అందరూ మమ్మల్ని సహకరించారు. సో వాళ్ళు కూడా ఇలాంటి ఆఫర్ ఐటమ్ అనేది వాళ్ళ అందుబాటులో రావాలని కోరికతో ఇవన్నీ అన్ని పెట్టున్నారు మేడం. ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం టూ నైన్టీ నైన్ శారీస్ అండి. డిజైనర్ బ్లౌజ్ తో కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది మార్కెట్ లో. ఇవి చికెన్ కర్రీ బ్లౌజ్ అండి.
Okay,
వన్ సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్ క్వాలిటీ అండి. శిల్పకళ బ్రాండ్ అండి, పెద్ద బ్రాండ్ అండి కంపెనీ. ఇట్లాంటి ఐటమ్ ఓన్లీ ఫైవ్ కలర్స్ వస్తాయి అనమాట. సో మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ ఐటమ్ ఏవైనా తీసుకుంది ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తామండి, Only five fifty.
five fifty. Okay, ఐదు వందల యాభై రూపాయలు పడుతుందండి. చక్కగా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఓకే
ఇది ఉప్పాడ పట్టు అండి, కంప్లీట్ గా క్లియరెన్స్ చేయాలండి.
ఓకే,
ఇది వరకు ఇవన్నీ మనం తొమ్మిది యాభై నుంచి వెయ్యి యాభైలో అమ్మిన ఐటమ్ అండి. ఒక్క శారీ చూపిస్తాం మేడం. పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఉప్పాడ పట్టు
ఉప్పాడ పట్టు హెవీ బార్డర్ అండి. బ్లౌజ్ ఇట్లాంటి ఐటమ్ ని మనం తొమ్మిది వందల యాభై రూపాయలు అమ్మే ఐటమ్ ని ఇప్పుడు మన క్లియరెన్స్ సేల్ పెట్టామండి.
బ్లౌజ్
ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఫైవ్ నైన్టీ నైన్కి ఇస్తాం మేడం.
ఐదు తొంభై తొమ్మిది.
Yes madam, five ninety nine. Border, పళ్ళు,
Uppada పట్టు sarees five ninety nine rupees అండి. శారీ విత్ బ్లౌజ్ చక్కగా కొత్త కొత్త కలెక్షన్స్ అండి. చాలా తక్కువ ప్రైస్ అసలు ఆఫర్ అయితే ఇస్తున్నారండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి ఉప్పాడ పట్టు. ఈ ఆఫర్ అయితే మళ్ళీ రాదు. సో చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
క్లాత్ అనేది ఒరిజినల్ క్వాలిటీ అండి. అసలు సెకండ్ క్వాలిటీ అనేది లేదండి. క్వాలిటీ కావాలంటే షాప్ లో వచ్చి విజిట్ చేయండి. కంప్లీట్ గా ఫ్రెష్ స్టాక్ అండి.
సూపర్ ఉన్నాయండి అసలు.
డిజైన్స్, కలర్స్, మోడల్స్ చాలా బాగుంటాయండి.
ఏంటో
ఏదైనా ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుందండి. సో చూసుకోవచ్చు, నియర్ బై ఉన్న వాళ్ళు చక్కగా రండి, షాపింగ్ చేసుకోండి. నిర్మలా సిల్క్స్ విజయవాడ. మంచి ఆరెంజ్ షేడ్ అండి, టెంపుల్ పర్పస్ కి బాగుంటది. బుటీ స్టైల్స్ మొత్తం కూడా వీవింగ్స్ అండి, ఇవి ప్రింట్లు అయితే కాదు. మంచి మంచి లైట్ షేడ్స్, డార్క్ షేడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంగ్లీష్ షేడ్ అసలు ఇది కంప్లీట్ గా
చాలా కలర్స్ ఉన్నాయండి.
సూపర్ అండి.
ఇవన్నీ డిజైన్స్ చూసుకోండి, ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫైవ్ నైన్టీ నైన్ అండి. ఇది కంచి పట్టు sarees madam.
Okay,
Super wedding collection item అండి. ఇవన్నీ రెండు వేల ఐదు నుంచి మూడు వేల ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. బాగా మెత్తగా ఉంది క్వాలిటీ కూడా.
కంచి పట్టు
ఇవన్నీ రెండు వేల ఐదు నుంచి మూడు వేలు అమ్మిన క్వాలిటీ అండి. ఇప్పుడు మనం ఏ సారీనా పద్నాలుగు వందలకి ఇస్తున్నాం madam, only fourteen hundred.
fourteen hundred,
Colour designs చాలా వస్తాయి వీటిలో. ప్రతి శారీలా ఓపెన్ చేసి పెట్టినాం చూడండి.
కంచి పట్టు శారీ అండి, ఏదైనా ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. వీటిలో డిజైన్స్, కలర్స్ చూపిస్తున్నారు.
ఎందుకంటే మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయిందంటే ఒక్కసారి ఈ రేట్స్ అన్ని చాలా పెరిగిపోతాయి మేడం. ఇప్పుడు ఇవన్నీ రెండు వేల ఐదు వందలు అమ్మింది. ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్ లో కేవలం మనం పద్నాలుగు వందలకి ఇస్తామండి.
ఫోర్టీన్ హండ్రెడ్ చక్కగా స్మాల్ బార్డర్స్ కూడా వచ్చాయండి.
చాలా మెత్తగా ఉంటుంది ఇది.
అసలు డిజైన్స్ కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా భలే వచ్చాయండి. బిగ్ బార్డర్స్ కూడా ఉన్నాయి. కస్టమైజేషన్ కి లెహంగాస్, లంగావోని సెట్స్ కూడా మీరు ట్రై చేయొచ్చండి. శారీస్ అయితే ఏదైనా పద్నాలుగు వందలు పడుతుంది, fourteen hundred rupees only. Super అండి.
ఇదంటే ఇదివరకు మూడు వేల అమ్మి ఐదు వందలు అమ్మింది ఐటమ్ అండి. ఇది కూడా మనం పద్నాలుగు వందలకి ఇచ్చేస్తాం ఇప్పుడు. కవర్స్
ఏదైనా ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. వావ్,
డిజైన్స్ మాత్రం ఒక యాభై డెబ్బై డిజైన్స్ వస్తాయి మొత్తం మీద.
మ్యాంగో ఎల్లో అసలు భలే ఉంది కలర్.
ఈ శారీ ఓపెన్ చేస్తే ఎక్సలెంట్ గా కనిపిస్తుంది. Four thousand two hundred rupees sari అండి అది యాక్చువల్ గా. చూడండి ఎంత బాగుంటుంది.
ఇది కూడా fourteen hundred.
Fourteen hundred madam. Shining తోనే తెలిసిపోతుంది మీరు షాప్ లో విజిట్ చేస్తే. ఇంత ఎక్సలెంట్ ఐటమ్ అనేది మనం ఓన్లీ ఈ రేంజ్ కి ఇస్తామండి.
ఏదైనా ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుందండి. సూపర్ అండి అసలు.
ఇదేమో ఇంకా లైట్ వెయిట్ అండి, కొద్దిగా స్టోన్ వర్క్ కూడా వచ్చింది దానికైతే.
వచ్చి అసలు
దీనిలో స్టోన్ వర్క్ ఇచ్చాడు.
మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా బాగా లైక్ చేస్తారండి. మంచి షైనింగ్ ఉంది అసలు శారీస్. స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. మంచి మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఏదైనా ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. మీకు నచ్చిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయాలి, లేకపోతే షాప్ లో వచ్చి ఇక తీసుకోవడమేనండి. మొత్తం ఆఫర్స్ కింద అయితే ఇస్తున్నారనమాట. ఏదైనా ఫోర్టీన్ హండ్రెడ్.
ఫోర్టీన్ అండి. చూడండి డైలీ వేర్ శారీస్ అండి. ఏమైనా పెట్టుబడులు కావాలంటే ఈ ఐటమ్ అనేది చాలా బాగుంటాయి మేడం. దీనిలో క్రేప్ వస్తాయి, ఫ్యాన్సీ రకాలు ఉంటాయి, అన్ని రకాలు వస్తాయి మేడం. ఇవన్నీ మనం రెండు వందల పాతి రూపాయలు ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. ఇప్పుడు మనం ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం తొమ్మిది వందలకి ఆరు ఇస్తామండి.
తొమ్మిది వందలకు ఆరు.
ఆరు
ఓకే
ఇవన్నీ శారీస్ ఏమైనా తీసుకోండి, లిమిటెడ్ స్టాక్ అండి ఇవన్నీ.
ఓకే ఓకే
డిజైనర్ టాప్స్ అండి. వీటిలో సైజెస్ అన్ని రకాలు వస్తాయండి, X L, double X L, triple X L. ఇవి ఆన్లైన్స్ లో మాత్రం అవైలబిలిటీ ఉండదండి. అంటే మీకు ఎవరైనా కావాలంటే ఎక్స్ఎల్ ఒక ఐదు ఇచ్చే ఆరు ఇచ్చేయండి ఇచ్చేస్తాం. కానీ వీటిలో నాకు సేమ్ పీస్ కావాలంటే సెలెక్షన్ టైం దొరకదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ షాప్ లో వచ్చి కావాలంటే తీసుకోండి, బట్ ఆన్లైన్ లో మాత్రం సేమ్ పీస్ కావాలంటే దొరకదండి. ఊరికనే కావాలంటే డిజైన్ చూపిస్తాను ఒక పది పదిహేను. వన్ రెండు యాభై మూడు వందలు అన్ని రకాల క్వాలిటీస్ ఉన్నాయండి. క్లియరెన్స్ సేల్ ఉందండి ప్రజెంట్ ఇవి. ఇప్పుడు ఏంటంటే ఏమైనా తీసుకున్న టాప్స్ కేవలం అంటే కేవలం వెయ్యికి ఆరు ఇస్తున్నామండి.
థౌజండ్కి సిక్స్.
థౌజండ్కి సిక్స్ టాప్స్. చూడండి అన్ని రకాల దీనిలో
ఎక్సెల్ వరకు సైజెస్ లేకపోతే ఎట్లా?
ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ వస్తాయి మేడం ఎక్కువ. ఏం ఇంకా చిన్న సైజ్ రాదండి. ఇట్లా డిజైన్స్ చేస్తాను చూడండి.
ఓకే,
ఇవన్నీ చిన్న చిన్న ఐటమ్. యాక్చువల్లీ నేను బాందిని టాప్ కూడా తెచ్చాను. కాటన్ టైప్ కూడా వచ్చింది. ఇవి కాటన్ టైప్,
ఏవైనా సిక్స్ టాప్స్ మనకి థౌజండ్.
కాటన్ టాప్స్ ఇవన్నీ
వావ్, కొన్ని అయితే అంబ్రెల్లా కట్ వచ్చాయి.
థౌజండ్కి సిక్స్.
సూపర్ అండి అసలు. ఆరు టాప్స్ వచ్చేసరికి థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఫైవ్ హండ్రెడ్ కి త్రీ వస్తాయి అనమాట. ఫైవ్ త్రీ అయినా తీసుకోవచ్చు.
ఫైవ్ హండ్రెడ్కి త్రీ అయినా తీసుకొచ్చండి, ఇబ్బంది ఏం లేదండి. డిజైన్ చాలా ఉన్నాయి. ఒకటి బాందిని టాప్ ఒకటి చూపిస్తాను. ఇది ఫైనల్ క్లియరెన్స్ సేల్ ఉంది ఇది కూడా.
ఓకే
బాందిని టాప్ ఇవన్నీ వెయ్యికి ఆరు వస్తున్నాయి. Designer sarees madam, plain sarees వచ్చి డిజైనర్ వర్క్ బ్లౌజ్ వస్తాయి.
okay
జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లో కొత్త కలెక్షన్ అండి ఇది. ఇప్పుడు ఈ లేస్ అనేది బాగా నడుస్తుంది మార్కెట్. వీటిలో ఏంటంటే బ్లౌజ్ వర్క్ శారీస్ వస్తాయి మేడం. ఇవన్నీ మనం వెయ్యి యాభై అమ్మిన ఐటమ్ అండి. ఇప్పుడు వరకు నిన్న ఆ రేట్ తక్కువ అమ్మనే అమ్మా.
ఓకే
ఇప్పుడు ఇది కూడా మనం సిక్స్ నైన్టీ నైన్కి ఇస్తాం madam, only six ninety nine.
six ninety nine.
నేను ఒక్క శారీ నేను చూపిస్తాను మేడం. ఇది గెలాక్సీ సిల్క్ అని కొత్త క్వాలిటీ అండి జిమ్మిచూలో.
ఓకే
అవి క్లోజ్ లుక్ అండి, బార్డర్ ఇంత క్లాస్ గా ఉంటుంది. సిక్స్ కలర్స్ అండి.
six ninety nine.
Yes madam.